ఫ్రెండ్స్, నేను ఈ మధ్య చాలా అలుగుతున్నా, ఎందుకంటే నాకు కోపం ఎక్కువ అయిపోతుంది. ఎందుకంటే నేను చాక్లెట్స్ ఎక్కువ తింటున్నా, దానివల్ల నా మూడ్ స్వింగ్స్ ఎక్కువ అయిపోయినాయి. 1 2 3. కర్పూరం ఉందిగో. అమ్మవారిది విగ్రహాలు ఇక్కడ వేసిరంట, నిమజ్జనం చేసిరంట. అందుకు ఆమెకి 4 ఇయర్సే, కాకపోతే వస్తుంది బూత్. హాయ్ చెప్పమ్మా. తట్టుకోలేకపోతున్నాం.
ఫ్రెండ్స్, నా లిప్స్టిక్ ఉందా?
మ్యాచింగ్ మ్యాచింగ్ అంటారు.
ఇంకా ట్రిప్కి బయలుదేరదామా?
చాలామందికి మా ఫ్యామిలీ అంటే ఇష్టం, ఫ్యామిలీకి మిస్ అవుతున్నాం, మీ ఫ్యామిలీని చూస్తే మంచిగా అనిపిస్తుంది అని అంటారు కదా. నేను ఇంకా చాలా డేస్ తర్వాత మా ఫ్యామిలీతో బయటికి వెళ్తున్నా. సో కట్టుకున్నా, ఎట్లా రెడీ అవుతున్నా అనేది ఫస్ట్ చూపిస్తా, దాని తర్వాత మనము వెళ్ళిపోదాం. Let's get started. ఇప్పుడైతే బ్లౌజ్, ఇది శారీ చూపిస్తా. 3 colours sari, 3 colours, 4 colours, 4 5 colours, black, ఇది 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 5 కలర్స్ శారీ.
ఈరోజు మేము ఒక దగ్గరికి వెళ్తున్నాం. అది ఎక్కడికి వెళ్తుండ్రో మీకు చూపిస్తాం. Let's get started.
Sari అయితే సూపర్ ఉంది, మస్తు కంఫర్ట్ ఉంది, బాగుంది. ఎక్కడైనా మనం ట్రావెల్ చేసినప్పుడు, చాలా దూరం ట్రావెల్ చేసినప్పుడు ఇట్లాంటి సాఫ్ట్ శారీస్ కట్టుకుంటేనే బెస్ట్. అంటే సాఫ్ట్ డ్రెస్సెస్, సాఫ్ట్ శారీస్. కొంచెం ఈ చెంకి కుచ్చుకునేటట్టుంది కానీ బట్ నో ప్రాబ్లం. అంటే ఇది బాగానే ఉంది, ఈ శారీకి సెట్ అవుతుంది కాబట్టి కొన్ని భరించాలి. నా చిట్టల్లి నేను ఇద్దరం కలిసి వీడియో చేద్దామని స్టార్ట్ చేసినాం. అలిగిపోయి కూర్చుంది. హెయిర్ స్టైల్ ఎక్కడి నుంచో ఏదో కావాలంట, మధ్యలో నుంచి దువ్వుతే వద్దని చెప్పింది. సర్లే, ఆమెకి 4 ఇయర్సే, కాకపోతే వస్తుంది బూత్. రా మరి. సరే నువ్వు, సరే నీకు ఏ హెయిర్ స్టైల్ కావాలో అట్లా దూకో దూకో, దూకో ఇక. ఏడబడేసినావు, దూకో. నువ్వే దూకో, నువ్వే దూకో. క్లిప్ నువ్వే పెట్టుకుంటావా? సరే పెట్టుకో మరి ఫాస్ట్గా.
మాట్లాడేది ఒకటి. ఫ్రెండ్స్, నేను ఈ మధ్య చాలా అలుగుతున్నా, ఎందుకంటే నాకు కోపం ఎక్కువైపోతుంది. ఎందుకంటే నేను చాక్లెట్స్ ఎక్కువ తింటున్నా, దానివల్ల నా మూడ్ స్వింగ్స్ ఎక్కువైపోయినాయి. అందుకే నాకు చాలా కోపం వస్తుంది. చిప్స్ కూడా చాలా తింటున్నా, అందుకే కోపం ఎక్కువ వస్తుంది. మా అమ్మ మీద ఎక్కువ కోపడుతున్నా రీజన్ లేకుండా. చెప్పు ఇంకా. ఎంతసేపు దూతావు మరి? గంట సేపు దూతావా? టైం అవుతుంది, పోదాం, వెయిట్ చేస్తుర్రు అందరూ.
ఇదొకటి.
ఎంతసేపు దూతావు? పెద్ద ఏదో వాళ్ళు జడ ఉన్నట్టు దానికి దువ్వి దువ్వి గంట నుంచి దువ్వుతుంది.
ఓకే.
పెట్టుకో క్లిప్స్. పెట్టుకోవడం రాదు, పైనుంచి పెద్ద రాసి పెద్దమ్మలాగా బిహేవ్ చేస్తుంది. నేను పెడతా ఆగు.
అక్కడ కాదు.
ఆ టూ సైడ్స్ చూడు ఎంత బాగుంటావో, ర్యాబిట్ లాగా ఉంటావు చూడు. వావ్, నా చిరుతల్లి ఎంత బాగా కనిపిస్తుంది రో.
నా హెయిర్ మొత్తం పోగొట్టున్నావు.
హెయిర్ స్టైల్ మొత్తం పోయిందా? ఓహో, ఇది ఇట్లా ముందు ఉండాలా? ఓకే, బాగుంది బాగుంది. కొంచెం వెనక్కి రా, హెయిర్ స్టైల్ మంచిగా కనిపిస్తుందా? ఇది కొంచెం హెయిర్ ముందుకు ఉండాలంట. ఓకే ఓకే, సరే.
పోతుంది పోతుంది గాలి వల్ల.
ఇక్కడ రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటావా? ఇట్లా జుట్టుకి డ్రెస్కి ఏదైనా క్లిప్ పెట్టుకో, ఇట్లే ఉండిపోతుంది మరి. ఇప్పుడు ఈ మాట చెప్పిందా, కార్ ఎక్కిన తర్వాత హెయిర్ స్టైల్ చూపిస్తా, ఈ క్లిప్స్ ఎక్కడ పోతాయో, హెయిర్ స్టైల్ ఎక్కడ పోతుందో, మొత్తం ఒక పెద్ద బూచిలాగా తయారైపోతుంది. కడుపులో గుద్దేసింది. సరే, ఇప్పుడైతే రెడీ అయిపోదాం. ప్యూటాన్సీ వేటాన్సీ విన్నా కానీ ప్యూటాన్సీ ఏంది, కొత్త రకం భాష. సర్లే, నా చిట్చలు అయితే రెడీ అయిపోయింది. తర్వాత మేకప్ వేసుకున్న తర్వాత మళ్ళీ కలుద్దాం. ఇప్పుడు మేకప్, ఇప్పుడు మేకప్, ఇప్పుడు మేకప్, ఇప్పుడు మేకప్. తట్టుకోలేకపోతున్నాం.
ఫ్రెండ్స్, నా లిప్స్టిక్ ఉందా?
మ్యాచింగ్ మ్యాచింగ్ డ్రెస్కి మ్యాచింగ్ ఈ లిప్స్టిక్ వేసింది. సెట్ అవ్వదు అంటే కూడా అదే లిప్స్టిక్ వేసింది. ఇంకా లిప్టిక్ అంట. సరే, లిప్స్టిక్ అంటే గుర్తొచ్చింది, చాలామంది అంటే మనం ఏదైనా ఇప్పుడు ఒక ప్లేస్కి వెళ్తున్నాం, లేకపోతే ఫంక్షన్కి వెళ్తున్నాం, పెళ్ళిళ్ళకి వెళ్తున్నాం అంటే లిప్స్టిక్ ఒకసారి వేస్తాం, తర్వాత మళ్ళీ అది పోతూ ఉంటుంది, మళ్ళీ టచ్అప్ ఆ లిప్స్టిక్ వేస్తూ ఉండాలి, ఉందా లేదా, మళ్ళీ ఏమైనా తింటే లిప్స్టిక్ పోతుంది అని చెప్పి చాలామంది అరే మంచి లిప్స్టిక్స్ ఏదైనా ఉంటే బాగుండు, చాలామంది కూడా నన్ను సజెస్ట్ చేయమని కూడా అంటున్నారు. లాంగ్ లాస్టింగ్ ఏది ఉంటుంది, ఒక్కసారి లిప్స్టిక్ పెట్టినామంటే అసలు పోవద్దు అది 20 అని చెప్పి చాలామంది అనుకుంటారు. సో నేను అట్లే అనుకొని అనుకొని ఫైనల్గా ఒక లిప్స్టిక్ అయితే కొన్నా నేను. అది చాలా తక్కువ ప్రైస్లోనే మనకు దొరికేస్తుంది.
అదేంటంటే ఇవే.
<laughs> ఇవే. అయితే సో నేను చాలా తీసుకున్నా. దీంట్లో 12 షేడ్స్ ఉన్నాయి. 12 షేడ్స్లో మన ఇష్టం, మనకి మ్యాచ్ అయ్యే లిప్స్టిక్ షేడ్స్.
నేను వెతికిచ్చిన ఈ బ్యాగ్లో నుంచి.
అయితే Staze 929 lip crayon. అయితే 12 షేడ్స్లో నేను
నాకు ఈ షేడ్ నచ్చింది, నేను ఈ షేడ్.
5 షేడ్స్ తీసుకున్నా. ఆల్రెడీ ఒక షేడ్ అప్లై చేసి చేసి కూడా అరిగిపోయింది, అది చూపిస్తాను మీకు. ఇదే fourth shade coffee talk. So ఇది నేను అప్లై చేసి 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 అలసిపోయింది పాపం, అరిగిపోయింది సారీ.
అలిసిపోయి నలిగిపోయి అడిగిపోయింది.
అవును. అయితే ఇప్పుడు దీంట్లో 5 కలర్స్ ఉన్నాయి కాబట్టి ఏదో ఒకటి అప్లై చేయాలి.
టుక్ పుటుకు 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 పుటుకు.
లిప్ లైనర్ లాగా కూడా మనం అప్లై చేయొచ్చు.
నా ఫేవరెట్ లిప్స్టిక్ ఏడిపోయింది. ఇది
ఇప్పుడు నేను ఇది లిప్ లైనర్ లాగా అప్లై చేస్తుంది. 10th shade royally ruby. Royally ruby అనేది నేను అప్లై చేస్తున్నా. మొత్తం ఇది అప్లై చేస్తే బాగుంటుంది కదా. సో 10th షేడే నేను అప్లై చేస్తున్నా ఇప్పుడు.
నేను అప్లై చేస్తున్నాను.
నువ్వు అప్లై చేసుకుంటున్నావా? నువ్వు అప్లై చేస్తుంది న్యూడ్ విస్పర్. నా చిరుతల్లి అప్లై చేస్తుంది. అది కూడా తను పింక్ షేడే చూసుకుంది. న్యూడ్ విస్పర్ అప్లై చేసుకున్నావు ఆల్రెడీ. నీకు మంచిగా అప్లై చేస్తుందా? ఇట్లా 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 లిప్ లైనర్ లాగా షేప్ రాలేదు.
నాకు ఇదే కావాలి.
నా చిరుతల్లి డ్రెస్ మ్యాచింగ్ అని చెప్పి అది అప్లై చేసుకుంది. వెనకకు వచ్చి చూడు, ఇట్లా రామ్మా, ఇక్కడ పక్కన రా, అట్లా చూపి. నాదే బాగుంది.
నాది బాగుంది.
సరే, నీ డ్రెస్ మ్యాచింగ్ నీకు బాగుంది కదా.
నాకు ఇది కావాలి.
మస్తు అంటే ఫేస్లో ఒక కళ వచ్చేసింది లిప్స్టిక్ అప్లై చేయగానే. నాకైతే చాలా నచ్చింది. సో మీకు చూపిస్తా. అసలు మీరు వాటర్ డ్రింక్ చేసినా కానీ తిన్నా కానీ లిప్స్టిక్ పోదు, లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, 12 అవర్స్ వరకు, స్మచ్ ప్రూఫ్. ఇంకా ఇంతకంటే ఏం చెప్పలేము, ఎందుకంటే మ్యాట్ ఫినిష్ కూడా. సో ఇది నేను ఆల్రెడీ ఇట్లా చూపించిన కదా, సో ఇక్కడ కూడా పేపర్ మీద కూడా టెస్ట్ చేసి చూద్దాం. అస్సలు లేదు. మీకు కూడా ఈ ప్రోడక్ట్స్ కావాలి అనుకుంటే use my code saiprasanna2024 for 15% offer only on stazebeauty.com. Also available on Nykaa, Flipkart, Amazon and purple.com. చిన్న బొట్టు.
హెయిర్ స్టైల్ ఎందుకో నాకు సెట్ అవ్వలే అనిపిస్తుంది, మీరేమంటారు?
ఇంకా ట్రిప్కి బయలుదేరదామా?
ఎక్కడ నా బ్యాంగిల్స్ తేపో, అక్కడ ఉంది డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర. ఇది బ్యాంగిల్స్, అదే ఇది ఇన్విజిబుల్ చైన్.
కాదు కదా.
ఇది ఇప్పుడు ట్రెండ్లో ఉంది కదా. అయితే ఈ చైన్ మనం వేసుకుంటే చైన్ కనిపించదు, చాలా దూరం నుంచి ఒక లాకెట్ పెండెంటే కనిపిస్తుంది. 2 స్టెప్స్ వచ్చింది, బాగుంది. ఈమె చూడు, కానీ ఇయర్ కాప్స్
నా దాన్ని నేను అనుకుంటున్నా.
ఇదైతే ఓకే. అమ్మా
నేను అటు పోతున్నా ఊ అనుకుంటా.
మేమైతే రెడీ అయిపోయినాం, ఇంకా ఇప్పుడు వెళ్ళిపోదామా? Let's get started.
నేను ముందే చెప్పేసిన కదా ఫ్రెండ్.
Door Deepo.
నది స్నానాలకు వెళ్తున్నాం బీచ్పల్లి.
కార్ పంచర్ అయిందంట, 10 కిలోమీటర్స్ కూడా రాలేదు, అయిపోయింది పని. Car puncture, tyre puncture, car puncture, tyre puncture.
Hi, shout out to my friends.
Hi చెప్పండి చందన ఫ్రెండ్స్. పడుతుంది హెయిర్ పడ్డది కూడా అమ్మా. ఈయనే టైం 12:30 అయింది, అందుకే టైర్ ఎట్లా పంచర్ అయిపోయిందని ఆ లోపు నేను నా చిట్టల్లి అన్నం తినేస్తున్నాం.
చూడలేదు. మంచిగా
ఏమైంది?
బాగానే ఏదో కనిపించట్లేదు అది.
ఆడోళ్ళు కలిస్తే ఇట్లే ఉంటుంది.
చెవుల కమ్మలు,
చెవుల కమ్మలు, మెడల దండ.
మెడల దండ బాగాలే కానీ చెవులే బాగానే.
బాగాలేదా? ఇప్పుడు ట్రెండ్ అక్క ఇది, ఇన్విజిబుల్ చైన్.
ఎందుకే ఆ తాళ్ళంటే
ఇన్విజిబుల్ చైన్
బాగలేని చేయను. ఈ చెవులే బాగున్నాయి. ఆ చెవు ఒకటి చూపించావు.
అవి దూరం నుంచి చూస్తే లాకెట్ అక్కించుకున్నలాగా. బాబా పట్టుకుపో పట్టుకుపో వాళ్ళ పట్టుకో పట్టుకో పట్టుకో.
ఫైనల్గా ఫ్యామిలీ అంతా కలిసి ఒక టెంపుల్కి వచ్చేసినాం. అదే బీచ్పల్లి శ్రీ ఆంజనేయ టెంపుల్. మనము జోగులాంబ వెళ్తూ ఉంటే దారిలోనే ఉంటుంది. అయితే ఫస్ట్ నది స్నానం, నది దీపం పెట్టిన తర్వాత దేవుణ్ణి దర్శించుకుందాం అనుకున్నాం.
ఉంది, అందుకని దీపాలు పెట్టడానికి వచ్చినాం. చాలా మంది పబ్లిక్ ఉన్నారు, చూపిస్తా. మస్తు మంది పబ్లిక్ ఉన్నారు. మేమే అనుకుంటే ఆలోచనలు అందరికి చాలా మందికి వస్తున్నాయి. దామమ్మా
My friend.
అట్లా ఎక్కకూరి,
నేను పట్టుకొస్తా, బ్యాగ్ తీసుకురావద్దు, బ్యాగ్ తీసుకురావద్దు.
పట్టుకోండి. అమ్మా ఏయ్ ఇట్రా పైకెక్కు.
ఇట్రా జారి పడతావు. 365 ఒత్తులు తర్వాత మేము పైసలు ఇచ్చేస్తాం, కానీ మాదందరిది పెట్టుర్రు ఇక.
బీచ్పల్లిలో ఎక్కువగా ఫేమస్ అంటే ఆంజనేయ టెంపుల్ దగ్గరే కృష్ణా రివర్ ఉంటుంది. మేమందరం కలిసి బోటింగ్ చేద్దామని చెప్పి అనుకున్నాం. ఒక్క పర్సన్కి 50 రూపీస్ అంట. సర్లే ఇంకా అక్కడికి వెళ్ళి అంటే కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత గంగాదేవికి అంటే కృష్ణమ్మకి నది దీపం పెడదామనేసి అనుకున్నాం. కానీ మేము ఫస్ట్ గుండొత్తులు పెడితే ఓకే, బట్ 365 ఒత్తులు అసలు ఆ బరువుకి ఉంటుందా?
ఇప్పుడు పోతుంది, ఇప్పుడు పోతుంది. నీది నాదగో. వాళ్ళకేమో ఇంత లడ్డు లడ్డు 365 ఒత్తులు పెడుతురు, లడ్డు లడ్డు బరువు అవుతున్నాయి. అవి ఎంత మంచిగా పోతున్నాయి చూడు. కొంచెం కొంచెం వీడియో తీసుకుంటా, ఏం కాదు, నువ్వేం భయపడకు, నేను బాధపడకు, నేను ఇస్తా పైసలు. కళ్ళ మీద అంటుందా ఏంది?
అట్లే ఫుల్ ఇది తీయనానే 2x లో తీయనా?
2x. 1 2 3.
అట్టుపడి ఇట్టుపడి ఫైనల్గా స్నానం అయితే చేసేసినాం. కానీ ఒక్కటే ఇబ్బంది, ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది అయింది అంతే. అంటే కార్తీక మాసంలో నది స్నానం చేసినా సముద్ర స్నానం చేసినా చాలా మంచిది అంటారు. స్నానం అయిపోయింది, రెడీ అయిపోయినా, మళ్ళీ వాటర్లో దిగి, ఎందుకంటే వీడియో కోసం. అన్ని మనం అనుకున్నట్టు జరుగుతుందా? ఒక్కొక్కసారి అందరూ మన చుట్టూ ఉన్నా ఎవ్వరు లేనట్టు ఫీలింగ్ వస్తుంది. ఈ ఆంటీని దేవుడు నా కోసం పంపించినట్టు అనిపించింది. అయితే నేను బోటింగ్ చేసుకుంటూ నదిలో దీపం పెడదామని అక్కడ వదిలేసిన తర్వాత మళ్ళీ స్నానం చేసిన తర్వాత నది దీపం పెడదామని చెప్పి అనుకున్నా. అయితే ఇక్కడ ఒక ఆంటీ నా కోసం అన్నీ ఈ థర్మకోల్, పిండి దీపము అన్నీ నా కోసం ఇచ్చింది. అయినా ఈ కాలంలో కూడా మాకే లేవమ్మా నీకెక్కడి నుంచి ఇవ్వాలి అనేటోళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నేను అడగగానే ఇచ్చింది అని అంటే లోకంలో ఎక్కడో ఒక మూలన కొంతమంది మంచోళ్ళే ఉన్నారు. ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పిన కార్తీక మాసంలో మనం ఎన్ని దీపాలు పెడితే మనకంత మంచిది అని చాలామంది అంటూ ఉంటారు, ఎప్పుడు గుడి వీడియోలు తీస్తూ ఉంటాం అని. గుడి వీడియోలు తీయడంలో తప్పేం లేదు. నాతో పాటు మీరు కూడా దండం పెట్టుకోండి, మీకు కూడా మంచిగా జరుగుతుంది. మేము ఇంటి నుంచే ప్రిపేర్ చేసుకొని వచ్చేసినాం. పిండి దీపాలు కానీ ఉసిరికాయలు అండ్ ప్రమిదము, గుండొత్తులు ముందు రోజే మనము నూనెలో నానబెట్టుకొని వెళ్తే తొందరగా వెలుగుతుంది.
బొమ్మలు ఇప్పియాలి.
కరెక్ట్ ఆపినవురా.
బొమ్మలు ఇప్పియాలి, నాకు బొమ్మలు ఇప్పియాలి, నాకు బొమ్మలు ఇప్పియాలి, నాకు బొమ్మలు ఇప్పియాలి, నాకు బొమ్మలు ఇప్పియాలి.
బీచ్పల్లి నుంచి జోగులాంబకి ఒక 40 కిలోమీటర్స్ దూరమే ఉంటుంది. ఇక్కడ అమ్మవారు శక్తిపీఠం. మీకు తెలుసా 18 శక్తిపీఠాలు ఉన్నాయి అని? ఇక్కడ సతీదేవిది అప్పర్ టీత్ పడిపోయింది. నాకు తెలిసి అందరికీ ఈ స్టోరీ తెలిసే అనుకుంటున్నా, ఒకవేళ తెలియకపోతే తెలుసుకోండి. ఇది ఒక మిస్టీరియస్ ప్లేస్ అని అనొచ్చు. ఎందుకు అనేది నేను చెప్తా. మనము ఎంటర్ అవ్వగానే ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు మనకి దర్శనమిస్తారు. మేమే నది స్నానాలు నది దీపాలు పెట్టి కొంచెం అలసిపోయినాం. అమ్మమ్మ ఇంకా నదిలో దిగలేక అక్కడే కూర్చుంది. అండ్ ఫైనల్గా దేవుడికి దండం పెట్టుకుందామని ఈ గుడి లోపలికి అయితే వచ్చేసింది. సో ఫస్ట్ మనము బాల బ్రహ్మేశ్వర స్వామిని దర్శించుకుందాం, అంటే శివుణ్ణి. మీకు ఒకటి తెలుసా, 18 శక్తిపీఠాలుంటే 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. శ్రీశైలంలో మల్లికార్జున స్వామి ఫేమస్, భ్రమరాంబిక దేవి కూడా ఉంది. అంటే ఫస్ట్ అక్కడ భ్రమరాంబిక దేవి సతీదేవిది మోచేయి పడిందట. నా వైఫ్ ఎక్కడుంటే నేను అక్కడ ఉండాలి అని అనుకొని శివుడు అక్కడ వెలిసిండు. అయితే నాకు అనిపించింది, అమ్మవారు ఎక్కడుంటే అక్కడ ఉండాలంటే 18 శక్తిపీఠాలు, 12 జ్యోతిర్లింగాలు, మిగతా 6 ఎక్కడా? 12 ప్లేస్లోనే ఎందుకు వెలిసిండు? ఇది మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు మనము అమ్మవారిని దర్శించుకుందాం, అదే జోగులాంబా దేవిని. నేను మిస్టీరియస్ అని ఎందుకన్నా అంటే, కొన్ని ఇయర్స్ ముందు ఏదో వార్ జరిగింది. ఆ వార్లో అమ్మవారిని దాచేసారు. అప్పటి నుంచి అమ్మవారిని బయటికి తీయరు. మనం చూస్తున్న అమ్మవారు మాత్రం ఎన్నో పూజలు చేసి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మీరెంతమంది జోగులాంబాకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్నారో కామెంట్ చేయండి. ఇక్కడ మా అమ్మమ్మ నాకు షాపింగ్ చేపిస్తుంది. అండ్ నేను మా ఇంట్లో వాళ్ళ కోసం కుంకుమ బర్ని తీసుకున్నా. ఫ్యామిలీ వ్లాగ్ అని క్వశ్చన్ మార్క్ పెట్టినా కదా, ఎందుకు అంటే ఫ్యామిలీ వ్లాగ్ కాస్త సింగిల్ వ్లాగ్ అయిపోయింది. ఎందుకో ఈ వీడియోలో నాకు మన వాళ్ళందరూ మన వాళ్ళు కాదేమో అన్నట్టు అనిపించింది. ఒక్కొక్కసారి ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళు కూడా మనకు హెల్ప్ చేస్తారు. ఇక్కడ చాలా మంది సబ్స్క్రైబర్స్ వచ్చి కలిసారు. మనసుకి ఎంత బాధ అనిపించినా మీలాంటి సబ్స్క్రైబర్స్ నా దగ్గరకు వచ్చి కలిస్తే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. ఇంత దూరం వచ్చిన తర్వాత అమ్మవారికి దీపం పెట్టకుండా ఉంటానా? కానీ ఈ పిన్ని మాత్రం ఫస్ట్ నుంచి నేను వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు చాలా సపోర్ట్ చేసింది, నాతోనే ఉంటారు. అందరికీ ఒకటి చెప్పాలనుకుంటున్నా, మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళని ఎప్పుడు మర్చిపోవద్దు. వాళ్ళ వల్లనే మనం ఉన్నామని అనుకోవాలి. లోపల కెమెరాస్ not allowed, అందుకే నేను అమ్మవారిని చూపించలేకపోయినా.